హలో అందరికీ. జంతు దేహ నిర్మాణంలోని మిగతా ముఖ్యమైన ప్రశ్నల గురించి తెలుసుకుందాం ఈరోజు. వోక్మన్ కుల్యలు అంటే ఏమిటి, వాటి పాత్రను తెలపండి. హేవర్షన్ కుల్యలు అడ్డుగా లేదా ఏటవాలుగా ఉండే వోక్మన్ కుల్యల ద్వారా ఇతర హేవర్షన్ కుల్యలతో, పర్యస్థికతో, మధ్య కుహరంతో కలపబడి ఉంటాయి. వాటిని వోక్మన్ కుల్యలు అని అంటాం. సో ఇది మీకు డయాగ్రామ్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూసినట్లయితే ఇది అస్థి యొక్క అడ్డుకోత. అస్థి పై భాగాన వచ్చేసి ఒక పొర కప్పుతూ ఉంటుంది, దీన్ని పర్యస్థిక అని అంటాము. లోపల ఎముక మధ్యలో ఏముంటుందంటే ఎముక మధ్య ఉంటుంది, దీన్నే మధ్య కుహరం అని అంటాము. దీన్ని కప్పుతూ కూడా ఒక పొర ఉంటుంది, దీన్ని అంతరస్థిక అని అంటాం. సో ఇక్కడ ఒక నిర్మాణం, ఇక్కడ ఒక కుల్య కనిపిస్తుంది కదా, ఇది చూడండి ఎక్కడ నుంచి ఉంది, ఎముక మధ్య నుంచి హేవర్షన్ కుల్యకు కనెక్షన్ ఉంది. సో అంటే ఈ వోక్మన్ కుల్యలు ఏం చేస్తాయంటే ఒక హేవర్షన్ కుల్యని ఇంకో హేవర్షన్ కుల్యతో కలపడమే కాకుండా పర్యాస్తికతో కూడా కలుపుతుంది, అలాగే మజ్జాకుహరంతో కూడా కలుపుతూ ఉందన్నమాట. ఈ ఏటవాలు కుల్యలనే మనం వోక్మన్ కుల్యలు అని అంటామన్నమాట. ఇది important question. Next important question వచ్చేసి సెసమాయిడ్ ఎముక అంటే ఏమిటి, ఉదాహరణ తెలపండి. సో ఈ సెసమాయిడ్ ఎముక ఎట్లా ఏర్పడుతుంది అంటే స్నాయు బంధకాలు అస్థిభవనం చెందడం వల్ల ఏర్పడతాయి. ఎలా ఏర్పడతాయి? స్నాయు బంధకాలు అస్థిభవనం చెందడం వల్ల ఏర్పడేవే సెసమాయిడ్ ఎముక అంటాం. స్నాయు బంధనం అంటే ఏంటి? ఇక్కడ స్నాయు బంధనం అని రాయాలి, ఎందుకంటే ఎముకను కండరంతో కలిపేవి స్నాయు బంధనాలు కాబట్టి స్నాయు బంధనాలు అస్థిభవనం చెందడం వల్ల ఏర్పడతాయి. సో స్నాయు బంధనం అంటే ఏంటి? ఎముకను కండరంతో కలిపేటువంటి వాటి కణజాలాలను మనం స్నాయు బంధనం అంటాం. ఇక్కడ వీటిలో ఏమవుతా ఉందంటే అస్థిభవనం జరుగుతూ ఉంది. అస్థిభవనం అంటే ఏం లేదు, ఇక్కడ ఎముక అనేది అభివృద్ధి చెందుతూ ఉంది. ఎలా అభివృద్ధి చెందుతూ ఉంది అంటే కాల్షియము, పొటాషియము, ఫాస్ఫరస్ ఇవన్నీ వచ్చి చేరగానే ఆ ఎముక పెరుగుతూ వస్తూ ఉంటుంది అనమాట. సో స్నాయు బంధనాలలో అస్థిభవనం చెందడం వల్ల ఏర్పడే ఎముకలనే సెసమాయిడ్ ఎముకలు అని అంటాము. మన దేహంలో ఏ ఏ ప్రాంతాలలో ఈ సెసమాయిడ్ ఎముకలు ఉంటాయంటే మోకాలి చిప్పలో ఉంటాయి, పట్టేళ్ళ ఎముక అంటాం దీన్ని. అలాగే క్షీరదాల మణికట్టులో కూడా ఈ ఎముక ఉంటుందన్నమాట. దీన్నే పిసిఫామ్ ఎముక అని కూడా అంటారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి హిమటోక్రిట్ విలువ అంటే ఏమిటి? సో మొత్తం రక్తం యొక్క పరిమాణంలో ఆర్బీసీలు ఆక్రమించినటువంటి శాతాన్నే మనం ఏమంటామంటే హిమటోక్రిట్ విలువ అంటాము. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, దాన్నే బంధించిన కణ విలువ అని కూడా అంటారనమాట. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి అంతర్సంధాయక చక్రికలు అంటే ఏమిటి, వాటి ప్రాముఖ్యం తెలపండి.
హృదయ కండరంలో అక్కడక్కడ ఏముంటాయంటే అంతర్సంధాయక చక్రికలు ఉంటాయి. ఈ అంతర్సంధాయక చక్రికల్లోనే మనకు రిక్త సందులు ఏర్పడతాయి అన్నమాట. సో ఈ అంతర్సంధాయక చక్రికలు అనేవి మనకు కేవలం ఈ హృదయ కండరంలో మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. మీకు డయాగ్రామ్ చూపిస్తాను. ఇది వచ్చేసి హృదయ కండరము. మీరు అక్కడక్కడ చూడొచ్చు, మధ్యలో మీకు అడ్డుగా ఉన్నటువంటి కొన్ని కొన్ని నిర్మాణాలు కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి అంతర్సంధాయక చక్రికలు అనమాట. వీటిలోనే మనకు రిక్త సందులు ఏర్పడతాయి. రిక్త సందుల యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ఈ రిక్త సందుల ద్వారానే విద్యుత్ ప్రచోదనాలు అనేవి వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో కేవలం హృదయ కండరంలో మాత్రమే మనకి రిక్త సందులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి హృదయ కండరం ఎక్కువ గ్లని నిరోధకం. గ్లని అంటే ఇక్కడ అలసిపోవడం అనమాట. అంటే హృదయ కండరం ఎక్కువగా అలసిపోదు ఎందుకు అని అడుగుతున్నారు. హృదయ కండరం ఎక్కువ గ్లనికి లోను కాదు, ఎందుకంటే దీనిలో లెక్కలేనన్ని సార్కోజోమ్లు అంటే మైటోకాండ్రియాలనే ఇక్కడ అంటే కండరంలో ఉన్నాయి కాబట్టి సార్కోజోమ్లు అని అంటాం. లెక్కలేనన్ని మైటోకాండ్రియాలు ఉన్నాయి. అంతేకాకుండా మయోగ్లోబిన్లు అంటే ఏంటంటే ఆక్సిజన్లను నిల్వ చేసే వర్ణకమే ఇక్కడ మయోగ్లోబిన్ అని అంటాం. మామూలుగా అంటే మనకు రక్తంలో ఎర్ర రక్త కణాలలో వర్ణకం ఏముంటుందంటే శ్వాస వర్ణకం వచ్చేసి మనకు హిమోగ్లోబిన్ ఉంటుంది. అదేం చేస్తుందంటే ఆక్సిజన్ని తీసుకున్నది. అలాగే ఇక్కడ మనకి కండరంలో కూడా ఒక మయోగ్లోబిన్ వర్ణకం ఉంది. అది ఏం చేస్తూ ఉంది అంటే ఆక్సిజన్ను నిల్వ చేస్తూ ఉంది. ఇలా సార్కోజోమ్లు ఎక్కువగా ఉండడం వల్ల, అలాగే ఆక్సిజన్ నిరంతరంగా అందడం వల్ల, అధిక రక్త సరఫరా ఉండటం వల్ల నిరంతర వాయు శ్వాసక్రియ జరుపుతూ ఉంటాయి. నిరంతరం ఇక్కడ రక్త సరఫరా ఎక్కువగా ఉన్నందువలన నిరంతరము శ్వాసక్రియ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇవి తొందరగా గ్లనికి గురి కావన్నమాట. గ్లని నిరోధకం అని చెప్పొచ్చు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్న అని చెప్పుకోవచ్చు మనము. జంతుదేహ నిర్మాణంలో లాస్ట్ 2 మార్కుల ముఖ్యమైన ప్రశ్న వచ్చేసి మైక్రోగ్లియాలు అంటే ఏమిటి, వాటి పుట్టుక గురించి తెలిపి విధులను పేర్కొనండి. ఇది ఎక్కువగా అడగడు కానీ చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. నాడీ కణజాలంలో మామూలుగా అంటే నాడీ కణాలు ఎక్కడి నుంచి నాడీ కణజాలమే ఎక్కడి నుంచి ఏర్పడుతుంది అంటే మనకు బాహ్యత్వచం నుంచి ఏర్పడుతుందని చెప్పుకున్నాము. నాడీ కణజాలంలో మైక్రోగ్లియాలు మాత్రమే, ఇవి ఒక్కటే ఈ నాడీ కణజాలంలో ఉండే కణాలలో మైక్రోగ్లియా కణాలు మాత్రమే బాహ్యత్వచం నుంచి కాకుండా మధ్యస్థత్వచం నుంచి ఏర్పడుతున్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఏకకేంద్రక భక్షక వ్యవస్థలో భాగంగా ఉంటాయి. ఈ కణాలను మనం భక్షక కణాలను చెప్పొచ్చు. ఎందుకంటే ఏవైనా సంక్రమణ ఉన్నప్పుడు సంక్రమిత కణాలను ఇవి ఏం చేస్తాయంటే భక్షించేస్తాయి కాబట్టి వీటిని భక్షక కణాలని అంటాము. అయితే వీటిలో ఏకకేంద్రకం ఉంటుందన్నమాట. అందుకే ఏకకేంద్రక భక్షక వ్యవస్థ భాగంగా ఉంటాయని చెప్తున్నాడు. అంతేకాకుండా ఈ నాడీ వ్యవస్థలో ఏదైనా గాయం కానీ సంక్రమణ కానీ జరిగినప్పుడు ఇవి దేనిగా మారిపోతాయంటే భక్షక కణాలుగా మారిపోయి క్రియాశీలం అవుతాయన్నమాట. ఇవి మనకు జంతు దేహ నిర్మాణంలో ఉన్నటువంటి మొత్తం 2 మార్కుల ముఖ్యమైన ప్రశ్నలు. నెక్స్ట్ వీడియోలో మనము 3వ యూనిట్ నుంచి జంతు వైవిధ్యం నుంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి డిస్కస్ చేసుకుందాము. Thank you for watching my video.